శ్రీరామనవమి రోజు ఎరుపు దుస్తులు ధరిస్తే ఏమవుతుందో తెలుసా? ఏప్రిల్ 17న పవిత్ర శ్రీరామ నవమి పర్వదినం ఉంది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన రోజే చైత్ర మాస శుక్లపక్ష నవమి శ్రీరామ నవమి. ఈ పండుగ రోజున రామభక్తులు శ్రీరామ నామాన్ని జపించి ఆధ్యాత్మిక తన్మయత్వం పొందుతారు. ఈ పండుగ వేళ కొన్ని పరిహారాలు చేయడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. పండితులు చెబుతున్న ఆ పరిహారాలేంటో ఇప్పుడు చూద్దాం. హనుమంతుడి అనుగ్రహం. హనుమంతుడి అనుగ్రహం ఉంటే మన భయాలు తొలగిపోతాయి, వ్యాధులు కూడా దరిచేరవు. శ్రీరామనవమి రోజు సాయంత్రం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకుంటే మంచిది. పండుగ వేళ హనుమాన్ చాలీసా చదివితే మంచిది. సంతోషంగా ఉండేందుకు నవమి రోజున రామాలయంలో నెయ్యి లేదా నూనెతో దీపాన్ని వెలిగించాలి. జై శ్రీరామ్ నామాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎరుపు రంగు. ఎరుపు రంగు దుస్తులను మనం శ్రీరామనవమి రోజున ధరించాలి. ఇలా చేస్తే ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కొచ్చు అని జ్యోతిష్యులు చెబుతారు. ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో 11 గోమతి చక్రాలు, 11 కరివేపాకులు, 11 లవంగాలు, పంచదారతో చేసిన 11 బతశాలు ఉంచి లక్ష్మీదేవికి, రాముడికి సమర్పించాలి. ఇలా చేస్తే మన ఆర్థిక సమస్యలు క్రమంగా తొలగిపోవడం మొదలవుతుంది. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని 108 సార్లు శ్రీరామరక్ష మంత్రాన్ని చదివి ఆ నీటిని ఇంట్లో చల్లుకుంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల శక్తి ప్రసరిస్తుంది. 108 సార్లు జై శ్రీరామ్. చాలా మంది వివాహ జీవితంలో గొడవలతో బాధపడుతుంటారు. ఇలాంటి వారు శ్రీరామనవమి వేళ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సీతారాములకు పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించాలి. దీంతో పాటు ఓం జై సీతారాం మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ మంత్రం భార్యాభర్తల మధ్య సఖ్యతను పెంచుతుంది. ఇక సంతాన భాగ్యం కావాలని భావించేవారు ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొబ్బరికాయను చుట్టేసి సీతాదేవికి సమర్పించాలి. అనంతరం జై శ్రీరామ్ మంత్రాన్ని 108 సార్లు జపించి సీతమ్మ తల్లికి పూజలు చేయాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.